ప్రజలు ప్రజలు దయచేసి గమనించాలి. ప్రస్తుతం మంగళగిరి khaza tollplaza వద్ద పరిస్థితి ట్రాఫిక్ మరియు వాటర్ కూడా హెవీ రెయిన్ఫాల్ వల్ల జడివాన కూస్తున్నట్టుగా ఉండి దాదాపు రెండున్నర నుంచి మూడు అడుగుల హైట్లో నీళ్లు వస్తూ ఉన్నాయి. ఈవెన్ కార్లు సైతం కొట్టుకుపోయే పరిస్థితి. దయచేసి ప్రజలు గమనించాలి. అత్యవసరం అయితేనే దయచేసి బయటికి రండి. అనవసరంగా రోడ్ల మీద రావడం కానీ ఈ విధంగా చేయడం దయచేసి చేయొద్దు. ప్రాణాలు సైతం ప్రమాదంలో పడి.
మళ్ళీ లారీ అమ్మటే వాదండు.
ఓ తోసింది.
జై భారత్ గ్రూప్ సభ్యులకు నమస్తే బ్రదర్. మన కాకాని టోల్ గేట్ దాటిన తర్వాత, khaza టోల్ గేట్ దాటిన తర్వాత ఇది పరిస్థితి. బళ్ళు పోవట్లేదు. దయచేసి ఎవరో కూడా హైవే మీదకి ఎక్కబాకండి. ఎవరన్నా కానీ హాల్టింగ్ అయినా సరే, కిరాయి అయినా సరే, అది వస్తుంది బొలోరా వస్తుంది, బొలోరా మునుగుతుంది చూడండి వీడియోలో. అది బొలోరా పరిస్థితి. దయచేసి బళ్ళు ఎవరైనా హైవే ఎక్కున్నా కానీ తీసుకొని వెళ్ళిపోండి వెనక్కి, వద్దు రావద్దు హైవే మీదకి. దయ
విజయవాడ మంగళగిరి రోడ్డు బ్లాకు, పెద్ద పెద్ద చెట్లు పడిపోయి రోడ్డు మీదకి కరెంటు స్తంభాలు కూడా కూలి పడిపోయినాయి. Vijayawada Guntur Prakasam barrage road, Vijayawada Mangalagiri Prakasam barrage road block చేశారు. ఇటువైపు ఎవరు రావద్దు, ట్రాఫిక్ అంతా జామ్.